నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు. బలహీన వర్గాలు అభివృద్ధే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పాలన సాగిస్తుందని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు స్పష్టం చేశారు. మంగళవారం గొలుగొండ మండలం కొమిరలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని వృద్ధులు, దివ్యాంగులకు, వితంతువులకు ఆయన చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి నెలకు రెండు కొమ్మ ఏడు వందలు కోట్లు కోట్ల రూపాయలు అందిస్తుందని అన్నారు. అలాగే అనకాపల్లి జిల్లాకు రెండు లక్షల యాభై ఎనిమిది వేల మందికి నూట ఇరవై ఏడు కోట్లు ఖర్చుతో పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వము రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, చంద్రబాబు పాలన అభివృద్ధి లక్ష్యంగా పాలన సాగిస్తున్నారని, దీంతో ప్రజల యొక్క మన్ననలు పొందుతున్నామని అన్నారు. అనంతరం కొమిర గ్రామంలో ఘన సెంటీమీటరు రోడ్ల నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయలు, ప్రహరీ నిర్మాణానికి ఎనిమిది లక్షలు, శ్మశానానికి పది లక్షలు గత ఆరు నెలలలోనే నిధులు ఇవ్వడం జరిగిందన్నారు. గొలుగొండ మండలంలో నూట నలభై ఐదు రోడ్లకు ఏడు కోట్ల పదకొండు లక్షలతో రోడ్లకు నిధులు ఇచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ రమణ, తహసీల్దార్ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు Adigarla Appalanaidu, B C corporation director Rajana Veerasuri Chandra, Telugu యువత అధ్యక్షుడు కర్రి నాయుడు, ఎంపీటీసీ చింతల కాంతం, టీడీపీ నాయకులు కొల్లు సత్తిబాబు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనిమిది వేల మందికి ఇస్తున్నాం. మీరు వంద వంద రెండు అనుకుంటున్నారు, వంద వంద మందికి రెండు వందల మందికి కాదు, అరవై ఎనిమిది అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి మనం రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నాం. అరవై ఎనిమిది అరవై మూడు లక్షలు అంటే తక్కువ. అలాగే నెలకి ఈ అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి మందికి నెలకి రెండు వేల ఏడు వందల కోట్లు ఖర్చు అవుతుంది. రెండు వేల ఏడు వందల కోట్లు అంటే మన రమణాపల్లి రిజర్వాయర్ లాంటి మూడు రిజర్వాయర్లు కట్టొచ్చు ఈ డబ్బుతోటి.
రమణాపల్లి రిజర్వాయర్ రిజర్వాయర్లో మూడు కట్టవచ్చు ఈ డబ్బుతోటి, నెలకే ఈ ఖర్చు. ఇది మీరు మన వాళ్ళు ఈజీగా తీసుకుంటున్నారు. ఇంత డబ్బు ఖర్చు పెడుతుంటే ఈజీగా తీసుకుంటున్నారు. ఏదేమైనా మాట ఇచ్చాం, ఎలక్షన్లో మాట ఇచ్చాం కాబట్టి కష్టమైన నష్టమైన ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను రాష్ట్రం కోసం చెప్పాను. ఇప్పుడు మన అనకాపల్లి జిల్లా తీసుకుంటే రెండు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ఇస్తున్నాం పెన్షన్ ఒక్క జిల్లాలో. రెండు లక్షల యాభై ఎనిమిది వేల మందికి ప్రతి నెల ఒకటో తారీఖున ఇస్తున్నాం. దానికి అయ్యి ఖర్చు ఎంత తెలుసు మీకు? నూట ఏడు కోట్లు నెలకి. నూట ఏడు కోట్లు ఖర్చు అవుతుంది పెన్షన్లకి నెలకి. అలాగే మన గొలుగొండ మండలం తీసుకుందాం. మన గొలుగొండ మండలం తీసుకుంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు మందికి ఇస్తున్నాం పెన్షన్లు ఈ మండలంలో. దాని ఖర్చు నెలకి మూడు కోట్ల యాభై మూడు లక్షలు అవుతుంది. చాలా మంది ఈజీగా తీసుకుంటారు ఎటకారంగా. ఇంత డబ్బు ఖర్చు పెడుతూ ఉంటే మనకి కూడా ఆలోచించే బాధ్యత ఉంది కదా. అంటే మీ నాయకులందరినీ కోరితే అంటే ప్రతి నెల మీరు దగ్గరుండి పెన్షన్లు ఇస్తే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, ఇంత డబ్బు ఇచ్చినందుకు మనకే ఆనందంగా ఉంటుంది. సరే, రాజకీయాలు ఉంటాయి. ఇందాక రాజకీయాలు మాట్లాడుతాను, ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఎవరి కోసం మనం ఎందుకు మాట్లాడాలి? మనం చేసే పనులు కూడా ఉన్నాయి. ఇంకా మనం ఏం చేయాలా, ఎలా చేయాలని ఆలోచించాలి తప్పించి ఎవరి కోసం మాట్లాడేందుకు మనం అంచేది రాజకీయాలు మాట్లాడొద్దు. మనకి అంత అవకాశం కాదు. మనకి ఇంకా నా లెక్క ప్రకారంగా నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు టైం ఉంది మనకి. ఆరు నెలలు అయిపోయింది కదా. ఈ నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. రెండోది ఏంటంటే మీ కొమిరి గ్రామం తీసుకుందాం. ఇప్పుడు అంతా రాష్ట్రం గురించి, జిల్లా గురించి, మండలం గురించి చెప్పాను. మీ గ్రామాన్ని తీసుకుంటే మీ ఊర్లో ఐదు వందల ఎనభై ఐదు మంది ఓటర్లు ఉన్నారండి. ఓట్లు మగవారేమో రెండు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారండి. ఆడవాళ్ళు ఏమో మూడు వందల పదహారు మంది. ఆడవాళ్ళు ఎక్కువ ఇక్కడ. ఈ ఆరు నెలల్లో మీ ఊరికి సీసీ రోడ్లకి ఇరవై ఇరవై లక్షలు ఇచ్చాను ఈ ఆరు నెలల్లో. రోజుల పాలెం పదహారు లక్షల పద్దెనిమిది ఎనిమిది లక్షలు. పాఠశాలకి ప్రహారీ గోడ లేదంటే దానికి ఒక ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చాను. తర్వాత మొన్న వచ్చి మళ్ళీ మనోడు కదా, వచ్చిన ఏదో గొలుగుతూనే ఉంటాడు.
నాకు శ్మశానం ఉందండి, చచ్చిపోయిన తర్వాత తీసుకెళ్లి బురదలు పడిచేస్తారు. ఇక్కడ బురద అంత బురద ఉంటది. బతికినంతకాలం చాలా నీట్గా ఉంటాం, చచ్చిపోయిన తర్వాత తీసుకెళ్లి బురదలు వేస్తున్నారంటే ఏం కావాలని అడిగాను. శ్మశానం బాగు చేసుకుంటాం, శుభ్రంగా చేసుకుంటాం, పది లక్షల రూపాయలు ఏమని అడిగాడు. పది లక్షలు ఇచ్చాను మొన్న. ఇస్తే మీ కర్మ ఏంటంటే, మీ ఊర్లో కర్మ ఏంటంటే మీ సర్పంచ్ గారు తీర్మానం ఇవ్వట్లేదు. ఏ సర్పంచ్ కూడా రేపు చచ్చిపోతే అక్కడికి వెళ్తాడు కదా. నువ్వైనా నేనైనా ఎవరు చచ్చిపోయినా శ్మశానికి వెళ్తాం. రేపు సర్పంచ్ చచ్చిపోయినా శ్మశానికి వెళ్తాడు. ఎప్పుడో చచ్చిపోతాం కదా, బతుకుంటాడు కలకాలం. అది తప్పు అంటాను. అంచేత మీరు అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఉన్నాయి ఇబ్బందులు ఉంటాయి. గత ప్రభుత్వంలో అంతా అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు, అప్పులు లాగప్ చెప్పారు, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అప్పులు తీర్చుకోవాలా, ఈ పనులు చేసుకోవాలా, ఎన్ని బాధలు ఉన్నాయి. ఏదేమైనా సరే ఇక మనకి నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు టైం ఉంది. నేను ప్లాన్ చేసుకున్నాను, మొదటి సంవత్సరం రోడ్లు ఇవ్వాలా, ప్రతి ఊరికి రోడ్లు ఇవ్వాలా. ఈవేళ మీరు చూస్తే ఆశ్చర్యపోతారమ్మా, మీ గొలుగొండ మండలంలో ఈ ఆరు నెలలు మీ ఒక్క మండలానికి నూట నలభై ఐదు రోడ్లు ఇచ్చాను. ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడన్నా మండలంలో నూట నలభై ఐదు రోడ్లు ఇచ్చాను ఈ ఆరు నెలల్లో. ఈ నూట నలభై ఐదు రోడ్లకి ఏడు కోట్ల పదమూడు లక్షలు ఇచ్చాను.